ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపర్ గన్ గురుజీ ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తావు ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసి రీచ్ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతు చెడ్డ పేరుంది మంచి పేరు అండి ఫోటోలు వచ్చేసమీ కడిగిన నాకు తెలుసు నాకు వంపురి ఏలా వతరు కైబడదాకా అచ్చ మావురు వతరు వెర్తలేడా అదేదోన వచ్చం మీరు అక్కడ కూర్చుంటాం కూర్చోండి అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు ఈసీ నేను చెప్పినట్టు రారున కొట్టం గాడు కొట్టం కాదండి మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీ రక్త పవర్ఫుల్లో గోదావరి జిల్లా అనంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకు ఏంటై పని అరే సీట్ నా రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా బర్త్డే కూర్చో అడుగు కనిపిస్తావా ఎందుకే అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు బర్త్ అప్పుడు ఎక్కుతారు ఎక్కడ బర్త్ అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బయటి బే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ డీసీ ఆ సుబారో బొక్క అరే వెంకి అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్లి అక్కడ కూర్చున్నా నేను కోక్చా కోక్ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి ఎందుకు తాగిస్తున్నారు పసిపిల్లాడి అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లల తాగేస్తారా మీరు మనిషిలా రాక్షలా ఉందా ఇది చెప్పడం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను మీ బెత్ నెంబర్ ఎంత రండి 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 మొక్క గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టానికి ఎన్ని విధ వేషాలు ఇస్తున్నాడో ఏడు సేడు ఈడేదోనాడు తెలీదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నావు ఎస్ సవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి షార్పు ఆలోచించండి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి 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 పెట్టి రండి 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 చేయలేండి చేయలేండి రండి సార్ రండి కాదు తీయండి తీయండి ప్యాసింజరా పోతున్నా రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

ఆ పెద్దను బయట ఉండబడు కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్ సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది అది కాదు సార్ శ్రావణి గారు ఏదో షార్ప్ గా ఆలోచించి నేను లాగేశాను నేను కడతాను కదా నేను కడతాను నేను కడతాను ఏయ్ బాలే నేను ఇస్తాను ఏయ్ బాలే సార్ మీరు ఎందుకు అంటే గంగేర్ పడతారు కడతాను అన్నడికి కట్టనివ్వండి ఓకే గారు ప్లీజ్ అది కాదండి పాప నువ్వు పాప అంటా ఉంటే ఇప్పుడు చైన్ లాగాడు రాత్రి మెల్ల గోల్సులు అవుతాడు హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ ఎవర్ రెస్పాన్సిబిలిటీ నా వల్ల ఎవర్ నష్టపోకూడ నాగరాజ్ గారు తీసుకోండి డ్యూటీ కోసం తప్పదు మై డియర్ ఫ్యాన్ తప్పదు అలా అలర్జీ చేయకూడదు ఇది తాకూడదమ్మా డాడీ గురించారు కదా దాగు చూడండి సార్ మాకు తాగేస్తా అరే అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చి కూల్ డ్రింక్ చేసి

పెట్టలేదు నేను దాచిపెడతాను ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి శుభవార్తా అమ్మాయి వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయేవాళ్ళు పోలీసులు ఏమా అంతా గ్రహ బలం రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో నా ఇమోషన్ ని గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంత మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఫోర్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహు కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిడా ఉన్నాడు బాబే చూసారా పేలు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా నువ్వు టెంగ్స్ పాడకరా ఉన్నాగా రా నేను చూసి పండగదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడున్నాడు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ పుట్టాను రా ఎటు సైడ్ అదవా ఈడేం రా ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రాణిరా వాళ్ళు ఎక్కాలి కదా